గ్రామ పంచాయతీ ఎన్నికల విధులలోఉన్న పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ఎన్నికలకు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాత నిర్వహణ లక్ష్యంగా పనిచేయాలని అన్నారు. జిల్లాలో రేపు 11వ తేదీన మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎస్పీ శరత్చంద్ర పవార్ ఎన్నికల విధులలోఉన్న పోలీస్ అధికారులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా తమ ఓటు హక్కు వినియోగించుకునేలా పోలీస్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఎన్నికల విధులు నిర్వహించే పోలీస్ అధికారులు, సిబ్బంది అందరూ ఎన్నికల సంఘం నియంత్రణ, పర్యవేక్షణ మరియు క్రమశిక్షణకు లోబడి పనిచేయాలని సూచించారు. ఎలక్షన్స్ సమయంలో పోలీస్ అధికారులు ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత కౌంటింగ్ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలింగ్ కేంద్రాలపై పూర్తిగా అవగాహన కలిగి ఉండి పగడ్బందీగా చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలింగ్ రోజు పోలింగ్ కేంద్రాల దగ్గర పాటించవలసిన నియమాలను తెలియజేశారు. పోలీస్ అధికారులు ఎలక్షన్ సమయంలో సమస్యలు సృష్టించే వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. పోలింగ్ రోజు పోలింగ్ స్టేషన్ల దగ్గర 163 యాక్ట్ అమలులో ఉంటుందని, పోలింగ్ కేంద్రాల 100 మీటర్ల లోపల ఎవరినీ రానివ్వకూడదని, ఓటు హక్కు వినియోగించుకునేవారు పోలింగ్ కేంద్రాలకు ఎట్టి పరిస్థితులలో సెల్ ఫోన్లు, ఇంకు బాటిల్స్, ఇతర హాని కలిగించే వస్తువులు తీసుకురాకుండా జాగ్రత్తగా తనిఖీ చేయాలని అన్నారు. ఏదైనా సమస్య వస్తే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలని అన్నారు. ఎన్నికల రోజు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మొబైల్ రూట్లలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే క్షణాలలో రూట్ మొబైల్ టీంలు అక్కడకు చేరుకొని సమస్యను పరిష్కరించగలగాలి అని, అందుకు local SI, route mobile incharge అధికారి కమ్యూనికేషన్లో ఉంటూ కోఆర్డినేషన్ చేసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మొబైల్ రూట్లను, వాటి పరిధిలోకి వచ్చే గ్రామాలు, క్రిటికల్ పోలింగ్ కేంద్రాల వివరాలను, అక్కడ నియమించిన పోలీస్ అధికారుల వివరాలను పరిశీలించి ఆయా రూట్లలో క్రిటికల్ పోలింగ్ కేంద్రాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పోలీస్ అధికారులకు పలు సూచనలు చేశారు. ఎన్నికలలో గెలుపొందిన అభ్యర్థులు విజయోత్సవ ఊరేగింపు, ర్యాలీలకు అనుమతి లేదని ఈ సందర్భంగా తెలియజేశారు.